వీధి కుక్కలను విచక్షణ రహితంగా చంపకూడదని, వాటి జనాభా నిర్వహణకు ఎలాంటి చర్యలు తీసుకున్న చట్ట పరిధిలోని రావాలని సుప్రీంకోర్టు పేర్కొన్న విషయం తెలిసిందే. కానీ ఎలాంటి సోయి లేకుండా ఇష్టానుసారంగా కుక్కలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. మనుషుల్లో పెరుగుతున్న పైశాచికత్వానికి పరా పరాకాష్ఠగా నిలిచిన ఘటన జవహర్ నగర్ లో చోటు చేసుకుంది. వీధి కుక్కలపై కర్రలతో దాడి చేసిన దుండగులు వాటిని చిత్రహింసలకు గురి చేసి చంపారు. ముగ్గురు వ్యక్తులు పెద్ద కర్రలతో నాలుగు శునకాలను బంధించి విచక్షణ రహితంగా కొట్టారు. ఓ శునకం కడుపుతో ఉన్నా కూడా వదిలేయకుండా మరో మూడు కుక్కలను సైతం విచక్షణ రహితంగా కర్రలతో మోది కుక్కలను కొట్టారు. దీంతో కడుపుతో ఉన్న ఓ కుక్క సహా మూడు కుక్కలు మృతి చెందాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలో ఈ దారుణం చోటు చేసుకుంది. కాగా ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. స్థానికులు చేసిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించి నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు సమాచారం.
ఏయ్.